జోహార్ జోహార్ అమరవీరులారా. జోహార్ జోహార్. ప్రాణత్యాగం చేసినటువంటి వారందరికీ ఘనమైన నివాళులు అర్పిస్తూ ముందు మన ఉద్యమాన్ని త్వరలో మనం ఫలాలు అందుకోబోతున్నాం. ఖచ్చితంగా అందరూ మనమంతా కూడా ఏకభావంతో ఏక మనసుతో ముందుకు వెళ్ళగలిగితే ఇంకా మనం అనుకున్నటువంటి మందకృష్ణ గారు అనుకున్నటువంటి, అంబేద్కర్ గారు అనుకున్నటువంటి చక్కని మార్పులు రాజకీయ పరంగా, విద్యా ఉద్యోగాల్లోనే కాదు రాజకీయ పరంగా కూడా మార్పు తీసుకురావాలి. రాజకీయంలో మనం కీలకమైనటువంటి పాత్ర పోషించే విధంగా భవిష్యత్తు మన ఆకాంక్ష కాబట్టి మన ఆకాంక్ష నెరవేరే సమయం ఆసన్నమైనదని మరొకసారి మనమందరం కూడా సంతోషిస్తూ అమరవీరులకు ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ నేను ముగిస్తూ ఉన్నాను.
Thank you. Pratap టీమ్కి అందరికీ మీరు ఉన్న సంఖ్యని యువకుల్ని, ముఖ్యంగా బాగా యువకుల్ని బాగా ప్రోగు చేసుకోండి. ఈసారి ఎమ్మిగనూరు పట్టణంలోనే అతి తొందరలో మనం MRPS కార్యాలయాన్ని కూడా భారీ ఎత్తున మనము మరి ప్రారంభించుకోవాలి. ఎందుకంటే గ్రామాల్లో ఉన్నటువంటి యువకుల్ని మిగతా వారిని అంతా చైతన్యం చేయాలంటే మనకి ఎక్కడో చోట స్థలం కావాలి మీటింగ్ పెట్టుకోవడానికి. కాబట్టి ఆ MRPS కార్యాలయాన్ని కూడా మనం భారీ ఎత్తున మనం ఓపెన్ చేసుకోవడానికి దానికి ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలి. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే ఆగం చేసుకోండి, మళ్ళీ వాళ్ళ ద్వారా చైతన్యం అన్నది గ్రామాలకు వెళ్ళాలి, జాతి బాగుపడాలి. కాబట్టి అది మధ్య ఉన్నటువంటి సీనియర్ నాయకులు పి అడవన్ సార్ గారు ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుచున్నారు.
పాల్గొని వారి ప్రాణ త్యాగాలు కూడా వెనకాడకుండా ప్రాణాలు అర్పించి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లకు వారికి మా జోహార్లు అర్పిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క త్యాగము మేము మరవలేము. మీ ఆశయాలను మేము కొనసాగిస్తాం. ఆ విధంగా ఏ ఉద్యమంలో అయితే మీరు ప్రాణాలు పోగొట్టుకున్నారో ఆ ఉద్యమ ఫలితాలు మేము త్వరలో అనుభవించి మీ ఆశయాలు నెరవేర్చడానికి మేము ముందుంటాము, దీన్ని కొనసాగిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ జోహార్ అమరవీరులకు.
రిజర్వేషన్ పోరాట సమితి చేపట్టిన అనేక కార్యక్రమాల్లో మాదిగ జాతికి సంబంధించిన బిడ్డలు ఎంతో మంది అసువులు బాసినారు. వారికి మనము ఈరోజు ఘనమైన నివాళి అర్పిస్తూ ఈరోజు మనము ఇక్కడ కూడుకొని వారి యొక్క ఆశయాలేంట మనమందరం నడుస్తామనే ఉద్దేశంతో అందరము చేతబూని ముందుకు వెళ్తున్నాం. దీనికి ప్రత్యేకంగా సహకరిస్తున్న ఎమ్మిగనూరు MRPS committee చాలా ముందుండి ఇలాంటి కార్యక్రమాలు చేయడము చాలా సంతోషించదగ్గ విషయము. ఎమ్మిగనూరు తాలూకా MRPS కమిటీకి MEF తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాము.
మనకు తెలుసు, 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేకమైన పోరాటాలు చేసి ఎస్సీ వర్గీకరణను ఒక తాటిపై తీసుకొని వచ్చి ఇప్పుడు పక్కన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అమలుకు ఉంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేపట్టే దిశగా మనం ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి మెడలు వంచి మనము ఖచ్చితంగా ఆ పోరాట దిశగా మనము పయనించాల్సి ఉంది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేసే ప్రయత్నంలో ఆనాటి ప్రభుత్వాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు గాంధీ భవన్ దుర్ఘటనలో దామోదర మాదిగైతేనేమి, సురేంద్ర మాదిగైతేనేమి అసూలు బాసినారు. అలాంటి నాయకుల యొక్క కుటుంబాలకు మన MRPS అయితేనేమి, MEF అయితేనేమి అనేక సహాయ సహకారాలు అందించి మనం ఈ మధ్యనే విన్నాం, ఆ అమరవీరు యొక్క కూతురు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయింది. అదంతా మన యొక్క ఐక్యత, మనమందరం కలిసి ఆ వారి కుటుంబానికి చేయూతనివ్వడం వల్లే ఈరోజు మనము అమరవీరుల యొక్క ఆశయాన్ని తీర్చిన వాళ్ళైతాం. అదేవిధంగా ముగిది ప్రతాప్ ద్వారా మనం తెలుసుకున్న విషయాలు కొన్ని ఉన్నాయి. నేను మన ప్రాంతంలో కూడా చాలా మంది, చాలా కుటుంబాలు తమ కుటుంబాలకు ఆ ఇబ్బంది కలిగే విధంగా ఉండకోకుండా వాళ్ళు MRPS పోరాటంలో, వర్గీకరణ పోరాటంలో జైలు పాలై వాళ్ళు అసూలు బాసినారు. వాళ్ళందరికీ కూడా మనము అమరవీరులకు చెందించినట్లనే వాళ్ళు మన ఎస్సీ వర్గీకరణలో అమరవీరులుగా నిలిచిపోయినారు. అలాంటి కుటుంబాలను మనము ఖచ్చితంగా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ప్రాంతంలో ఎవరైతే ఆ అసూలు బాసినారో వర్గీకరణ సమయంలో అలాంటి కుటుంబాలకు మనమందరం కలిసి చేయూతనిచ్చి ఆ కుటుంబాలు చదివే మంచి పిలవాలని మనము చదివించి మన యొక్క ఆశయాలను నెరవేరుద్దాము. ఖచ్చితంగా ఒక 2-3 కుటుంబాలను దత్తత తీసుకొని ఖచ్చితంగా మనము అమరవీరుల కుటుంబాల యొక్క బిడ్డలను బాగా చదువుకొని అంబేద్కర్ గారు ఏ ఆశయంతో అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించినారో ఆ రాజ్యాంగం వైపు మనం ఆ పిల్లలని తీసుకెళ్ళినప్పుడే ఈ అమరవీరులకు మనము ఘనమైన నివాళి అర్పించిన వాళ్ళమైతాము. కాబట్టి MEF అయితేనేమి, మిగతా అన్ని సంఘాలు అయితేనేమి, అనుబంధ సంఘాలు ఖచ్చితంగా అలాంటి కుటుంబాలను మనము చేద తీర్చినప్పుడే మనము ఈ ఆశయాలు నెరవేరుస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఒక ఫ్యామిలీని నేను దత్తత తీసుకొని ఆ ఫ్యామిలీలో ఉన్న ఆ కొడుకు కానీ కూతురు కానీ చదివించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.